లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఊహించని మలుపులు చోటు చేసుకుంటూనే ఉంటాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక అత్యున్నత స్థాయి నాయకుడు పార్టీకి రాజీనామా చేయబోతున్నారనే వార్త రాష్ట్ర రాజకీయాల్లో వర్గాల్లో పెను సంచలనం సృష్టించింది. సుదీర్ఘ కాలం పాటు పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి కష్టకాలంలో కూడా చంద్రబాబు నాయుడికి అండగా నిలిచిన ఆ కీలక నేత ఇప్పుడు పసుపు జెండాను వీడాలని నిర్ణయించుకోవడం కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎదురుదెబ్బగానే భావించాలి. ఎన్నికల్లో ఘన విజయం సాధించిన అధికారంలోకి వచ్చిన కొద్ది నెలలకే ఇలాంటి పరిణామం ఎదురుకావడం అటు పార్టీ శ్రేణుల్లోనూ ఇటు ప్రభుత్వ వర్గాల్లోనూ తీవ్ర చర్చకు దారితీస్తుంది. సదరు నాయకుడు పార్టీని వీడడానికి గల కారణాలు వ్యక్తిగతమైనవా లేక ప్రభుత్వ నిర్ణయాలతో విభేదించడమా అనేది ఇంకా స్పష్టత రానప్పటికీ ఆ ప్రభావం మాత్రం చాలా లోతుగా ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర లేదా రాయలసీమ ప్రాంతంలో పట్టున్న ఒక అగ్రనేత వైదొలగడం అంటే ఆ ప్రాంతంలో పార్టీ కేడర్ మొత్తం చెల్లాచెదురు అయ్యే ప్రమాదం ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆశించిన స్థాయిలో ప్రాధాన్యత లభించలేదనే అసంతృప్తి కొందరిలో ఉండడం సహజమే. కానీ ఒక టాప్ లీడర్ స్థాయి వ్యక్తి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనుక బలమైన రాజకీయ కారణాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఈ పరిణామం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు పెద్ద సవాల్గా మారింది. ఎందుకంటే కూటమి సమన్వయంలో విషయంలో ఇప్పుడిప్పుడే అంతా సర్దుకుంటున్న తరుణంలో ఇట్లాంటి షాక్ తగలడం వల్ల ప్రత్యర్థి పార్టీలకు బలమైన అస్త్రం దొరికినట్లయింది. ప్రభుత్వంలో ఉన్న ఇబ్బందులను లేదా పార్టీ అంతర్గత వ్యవహారాలను సరిదిద్దుకోవడంలో ఎక్కడో లోపం జరిగిందనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్లే అవకాశం ఉంది. ఈ రాజీనామా వార్త వినగానే సదరు నాయకుడిని బుజ్జగించేందుకు పార్టీ అధిష్టానం ఇప్పటికే రంగంలోకి దిగినట్లు సమాచారం. అయినప్పటికీ ఆ నాయకుడు తన నిర్ణయంపై వెనక్కి తగ్గే సూచన కనిపించడం లేదు. ఆయన తదుపరి అడుగు ఎటువైపు అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఆయన ప్రతిపక్ష పార్టీలో చేరుతారా లేక తనకంటూ ఒక ప్రత్యేక రాజకీయ పందాను అనుసరిస్తారా అనేది తేల్చాల్సి ఉంది. ఒకవేళ ఆయన కనుక ప్రతిపక్షం వైపు మొగ్గు చూపితే అది కూటమి ప్రభుత్వానికి అసలైన గండంగా మారుతుంది. ఇది కేవలం ఒక వ్యక్తికి నిష్క్రమణ మాత్రమే కాదు, రాష్ట్ర రాజకీయ సమీకరణాలను మార్చేసే ఒక సంక్షోభంగా మారుతుంది. ఇప్పటికే పరిపాలనా పరమైన సవాళ్లను ఎదుర్కొంటున్న ప్రభుత్వానికి ఈ రాజకీయ అస్థిరత అదనపు భారాన్ని పెంచుతుంది. కేడర్ నైతిక బలాన్ని కాపాడడం ఇప్పుడు చంద్రబాబు ముందున్న తక్షణ కర్తవ్యం. ఒక బలమైన నేతగా వెళ్లడం వల్ల ఆ జిల్లాల్లో నాయకత్వం ఏమీ ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కూటమిలోని ఇతర భాగస్వామ్య పక్షాలు కూడా ఈ పరిణామాన్ని గమనిస్తున్నాయి. ఇట్లాంటి ఫిరాయింపులు లేదా రాజీనామాలు ఇతర నాయకులను కూడా ప్రభావితం చేసే అవకాశం ఉన్నందున ప్రభుత్వం మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. మొత్తానికి ఈ టాప్ లీడర్ నిర్ణయం తెలుగుదేశం పార్టీకి ఆత్మపరిశీలన చేసుకునే సమయాన్ని ఇచ్చింది. ప్రభుత్వ అధికారం చేపట్టిన కొత్తలో ఇట్లాంటి షాకులు తగలడం సహజమే. అయినా ఒక దిగ్గజ నేత దూరం కావడం అనేది మాత్రం పూడ్చలేని లోటునే మిగిలిపోతుంది. రాబోయే రోజుల్లో ఈ వ్యవహారం ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాలి.